అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలచును, మీరు దానిని ఆలోచింపరా? నేను అరణ్యంలో త్రోవ కలగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. దేవుడు ఒక నూతన క్రియ నీ జీవితంలో చేస్తున్నాడు. ఆల్రెడీ మొదలుపెట్టేశాడు. నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నావో, నా జీవితం ఎండిపోయింది, నా జీవితం భ్రష్టపట్టిపోయింది, నా జీవితం అలా అయిపోయింది, ఇలా అయిపోయింది, నువ్వు కృంగిపోతున్నావా, బాధపడుతున్నావా? లేదు, భయపడద్దు. దేవుడే చెప్తున్నాడు, నీ జీవితంలో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, మొదలు పెట్టేసినాను. కాబట్టి నువ్వు నిరీక్షణుంచు, కొంచెం ఓపికగా ఉండు, ఎక్కువ సమయం ప్రార్థనలో గడుపు, దేవునితో సహవాసం చేస్తా అంటే దేవుడు నీ జీవితంలో ఏ కార్యం చేస్తున్నాడు అని నీకు అర్థమవుతుంది. దేవుడు నీ జీవితంలో ఏం చేయాలని ఆశిస్తున్నాడో, దేనిని ఆశిస్తున్నాడో నీకు అర్థమవుతుంది. దేవునితో సహవాసంలో నీవు ఉంటే నీ జీవితం పట్ల ఆయన ప్రణాళిక ఏంటి నీకు అర్థమవుతుంది. మనం ఎలా పడితే అలా జీవిస్తాం, దేవుని ప్రణాళికతో మనకు పనిలే. నా ఇష్టం ఏముంది, నా ఇష్టాన్ని ఎలా నెరవేర్చుకోవాలి, నా చిత్తాన్ని ఎలా చేసుకోవాలి, ఏం చేయాలి, నా సంతోషాన్ని ఎలా నెరవేర్చుకోవాలి, ఎంతసేపు నా సంతోషము, నా సుఖము, నాకు కావాల్సినవన్నీ ఇలా చూసుకుంటే దేవుని చిత్తాన్ని కోల్పోతాం. అప్పుడు పడతాం ఖచ్చితంగా. కష్టాలు పడాలి, బాధలు పడాలి, కన్నీళ్ళు, వేదనలు అన్నీ ఉంటాయి. అట్లయితే దేవుని చిత్తంలో కష్టాలు, కన్నీళ్ళు, వేదనలు ఉండవా? మరి దేవుడు చెప్పాడు కదా, నా మార్గం ఇరుకు మార్గం అని. దేవుని మార్గంలో అలాంటివి ఉండవా? ఉంటాయి. ఎవరు చెప్పారు ఉండవని? దేవుడు చెప్పాడు, నా మార్గము ఇరుకైన మార్గం. కానీ ఇప్పుడు దేవుణ్ణి పట్టించుకోకుండా దేవుణ్ణి పక్కన పెట్టి నువ్వు నీ సంతోషాన్ని నెరవేర్చుకోవాలంటే, నీ సుఖాలు సంతోషాలు అవి కావాలంటే దేవుడు ఎలా సాయం చేస్తాడు? నువ్వు దేవుని సహాయమే కోరట్లేదు, దేవుడు నీకు ఎలా సాయం చేస్తాడు? అదీగాక అవి దేవునికి విరుద్ధంగా ఉన్నాయి, వ్యతిరేకంగా ఉన్నాయి. మరి దేవుడు ఎలా సహాయం చేస్తాడు? దేవుడు ఎలా నీతో పాటు ఉంటాడు? దేవుడు నీతో పాటు ఎలా నడుస్తాడు? నీ ప్రతి కష్టంలో, బాధల, కన్నీళ్ళు అన్నింటిలో కూడా దేవుడు నీతో ఎలా ఉండాలి? Praise the Lord. అందుకే దేవుడు నీ జీవితంలో ఒక నూతన క్రియ చేయుచున్నాడు, మొదలు పెట్టేశాడు ఆల్రెడీ. కానీ నువ్వు చేయాల్సింది ఉంది. అందుకే దేవుడు చెప్తున్నాడు చూడండి, నే ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలచును. నువ్వు దేవుని పైన విశ్వాసం ఉంచు, దేవుని యొద్దకు రా, మోకాళ్ళై ప్రార్థించు. నీ ప్రతి పరిస్థితిని కూడా ప్రార్థనా విజ్ఞాపనల ద్వారా ఆయనకి ఇచ్చేసేయి. ఆయన నీ జీవితంలో కార్యం చేస్తాడు. అందుకే ఆయన చెప్తున్నాడు, ఇప్పుడే అది మొలుచును, ఇప్పుడే మొలుస్తుంది, దాన్ని మీరు ఎందుకు ఆలోచించరు అని చెప్పేసి కూడా చెప్తున్నాడు. ఎందుకు ఆలోచించవు నువ్వు అని అడుగుతున్నాడు, క్వశ్చన్ చేస్తున్నాడు. కాబట్టి ఈ వాక్యం వింటున్న ఎంతమంది అయితే ఉన్నారో వారందరితో కూడా దేవుడు ఇదే మాట్లాడుతున్నారు. రండి, నా దగ్గరికి రండి, నేను నీ జీవితంలో ఒక నూతన క్రియ చేయాలని ఆశపడుతున్నాను, ఆల్రెడీ మొదలుపెట్టాను, అది ఇప్పుడే మొలుస్తుంది అని దేవుడు చెప్తున్నాడు అనమాట. Praise the lord. ఆయన ఇంకా చెప్తున్నాడు చూడండి, నేను అరణ్యంలో త్రోవ కలగజేయుచున్నాను. అంటే కొంతమంది ఎంత చెప్పినా కూడా నీ జీవితంలో నేను కార్యం చేస్తున్నాను, ఆల్రెడీ మొదలు పెట్టాను, అన్నీ సిద్ధపరిచి పెట్టాను అని చెప్పినా కూడా కొంతమంది ఎట్లరా అంటే నమ్మరు. గమ్మునుండు ప్రభా, ఏంది ఇన్నేళ్ళ నుంచి నా జీవితంలో ఏ కార్యము జరగల, ఏమీ లే, చర్చికి వస్తానే ఉన్నా, ప్రార్థన చేస్తానే ఉన్నా, అన్నీ చేస్తున్నా, దశంభాగం కూడా ఇస్తున్నా, అన్నీ చేస్తున్నా కూడా ఎంత ప్రార్థించినా కూడా, ఉపవాసం ఉండి ప్రార్థించినా కూడా అసలు నా జీవితంలో ఏ కార్యము జరగట్లే. మరి ఇప్పుడు నువ్వు వచ్చి ఏదో నూతన క్రియ చేస్తాను అట్టేటా అంటున్నావు. గమ్మునుండు ప్రభా, ఇన్నేళ్ళు జరగంది ఇప్పుడు ఎందుకు జరుగుతుందిలే, అంతే నా బ్రతుకు అంటారు. అట్లయితే అట్లే ఉంటుంది నీ బ్రతుకు. దేవుడు మార్కు సువార్తలో ఏం చెప్పినాడు? తొమ్మిది ఇరవై మూడులో నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని చెప్పినాడు కదా. అంటే అక్కడ చూడండి, స్టీరింగ్ నీ చేతికి ఇచ్చినాడు. నువ్వు నమ్మకం మాత్రమే పెట్టుకుంటే నీ జీవితంలో ఏ కార్యమైనా జరుగుతుంది. ఆ నమ్మకాన్ని మాత్రం పక్కన పెడితే నీ జీవితంలో ఏ కార్యము జరగదు. Praise the lord. కాబట్టి అందుకే ఇక్కడ చెప్తున్నాడు. అలాంటి అంటే చాలామంది ఉంటారు అట్లా నమ్మకుండా దేవుణ్ణి ఎదురు ప్రశ్నించే వాళ్ళు ఉంటారు. ఈ దేవుడు నేను నీ జీవితంలో నూతన కార్యం చేస్తున్నాను, అది ఇప్పుడే మొలుస్తుందని చెప్తే, ఇన్నేళ్ళుగా నేను ప్రార్థించినాను కాబట్టి నా జీవితంలో నా పరిస్థితిని దేవుడు అర్థం చేసుకున్నాడు, నా పరిస్థితిని మార్చాలని దేవుడు ఆశపడుతున్నాడు, నా జీవితంలో దేవుడు నిజంగానే కార్యం చేయబోతున్నాడు కాబట్టి ఈ మాట నా దగ్గరికి వచ్చింది, నా చెవికి వినిపించింది అని తీసుకోకుండా ఓ ఏం చేస్తాలే ఆ నిరాశ, నిర్లక్ష్యం, అవిశ్వాసం అలా ఉంటుంది కాబట్టి జరగదు. అందుకే ఈ మాటలను బట్టి సీరియస్గా తీసుకోండి. దేవుడే మీతో మాట్లాడుతున్నాడు, ఖచ్చితంగా దేవుడు చేస్తాడు, ఆల్రెడీ స్టార్ట్ చేసేసినాడు, అది ఖచ్చితంగా మొలుస్తుంది. Praise the lord. అలా నమ్మకుండా ఉంటారు కాబట్టి మళ్ళీ దేవుడి కింద ఇంకా వచనాలు చెప్పాల్సి వచ్చింది. అరణ్యంలో త్రోవ కలుగజేయుచున్నా. అరణ్యం అంటే అరణ్యం ఎట్లుంటుంది అసలుకి? మొత్తం అంతా ఫారెస్ట్ ఏరియా ఎట్లుంటుంది? ఆ ఫారెస్ట్ ఏరియా ఎట్లా ఉంటుంది తెలుసా? కనీసం మనుషులు అందులో ఉండడానికి కూడా కష్టమే, ఉండరు. ఆ పక్క భూములు గన సాగు చేయడానికి పనికిరావు, మనుషులు అక్కడ జీవించడానికి ఆహా పనికిరావు, నివాసం చేయాలంటే కష్టమే. అది ఎట్లరా అంటే అది ఎందుకు పనికిరాని భూమి అని పక్కన పడేసింది, వదిలేసిండే ప్రాంతం అది, అసహ్యకరమైన ప్రదేశం అది. నిజానికి చూసుకుంటే పంటలు పండించేదానికి అది ఎందుకు పనికిరాదు, ఉపయోగపడదు. కనీసం పట్టణాలు ఉండేదానికి కానీ రోడ్లు నిర్మించేదానికి కానీ ఆహా పనికిరాదు. అంటే అలా ఉంటుంది అది. ఎప్పుడు చూసినా అథవా చల్లగా లేకపోతే చాలా చల్లగా లేకపోతే చాలా వేడిగా ఉంటుంది. అలాంటి భూమి అది, నివసించడం కష్టం, మనుషులు అక్కడ ఉండేదానికి వీలు కాదు అలాంటి ప్రదేశము. అయినా కూడా దేవుడు అరణ్యములో త్రోవ కలగజేయుచున్నాను అంటున్నాడు. చూడండి, అరణ్యంలో త్రోవ కలగజేస్తున్నాడు అన్నమాట. దేవునికి అసాధ్యమైనది ఏదన్నా ఉంటుందా? ఏది ఉండదు. అరణ్యం అంటే ఎలా ఉంటుంది ఇప్పుడు మీరు విన్నారు కదా, ఎందుకు పనికిరాదు. ఒకవేళ ఈరోజు మీ జీవితం అలా అయిపోయిందేమో, అరణ్యంలాగా అయిపోయిందేమో, ఎందుకు పనికిరాను, దేనికి ఉపయోగపడను, నా జీవితం వల్ల నాకు కూడా ఉపయోగం లేదు, పూర్తిగా ఎండిపోయినాను, అసలు వరస్ట్ అంటే వేస్ట్, నిజంగానే ఎందుకు పనికిరాను, వేస్ట్ అని నువ్వు అనుకుంటున్నావేమో. ఒకవేళ దేవుడు ఇక్కడ చెప్తున్నాడు, త్రోవ కలుగజేస్తాను. ఎక్కడ? అరణ్యంలో త్రోవ కలగజేస్తానని చెప్తున్నాడు. చూడండి, అరణ్యంలాగా మారిపోయిన నీ బ్రతుకును ఆయన మార్చగలడు. ఆయనకి అసాధ్యమనేది ఏది లేదు. నువ్వు అనుకుంటున్నావు అంతే, నా జీవితం మారదు, ఇంక ఇంతే నా బ్రతుకు అని నువ్వు అనుకుంటున్నావు అంతే. కానీ నీ జీవితాన్ని, అరణ్యంగా మారిపోయిన నీ జీవితాన్ని తీసుకెళ్ళి ఆయన చేతిలో పెట్టండి. నీకు ఒకవేళ మార్గాలు లేకపోవచ్చు, కానీ ఆయనకు అనేక మార్గాలు ఉన్నాయి నీ జీవితాన్ని మార్చడానికి. కాబట్టి ఇప్పుడే ఆలోచించండి, నీ జీవితము ఎంత దరిద్రమైన స్థితిలో అయినా ఉండొచ్చు, దీన స్థితిలో ఉండొచ్చు, ఎలాంటి స్థితిలో ఉన్నా ఉండొచ్చు, తీసుకెళ్ళి దేవుని చేతిలో పెట్టేసి, ఎలా అయితే ఉందో అలాగే తీసుకెళ్ళి దేవుని చేతిలో పెట్టేసి, ప్రభువా ఇది నా జీవితం, నా వల్ల ఏమీ కాదు, నాకేది చేత కాదు, మీ ఇష్టం, మీరు ఎలా మారుస్తారో ఏం చేస్తారో మీ ఇష్టమని అలాగే దేవుని చేతిలో పెట్టే, నమ్మి విశ్వసించి పెట్టేసాయి. తర్వాత ఆయన కార్యం చూడు. Praise the lord. కింద ఇంకో లైన్ చెప్తున్నాడు, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. ఎడారి ఎలా ఉంటుంది? కనీసం ఒక చిన్న మొక్కన్న ఉంటుందా? పోనీ పెద్ద పెద్ద నదులు ఉంటాయి అక్కడ, నీళ్ళు, పెద్ద పెద్ద సముద్రాలు ఉంటాయా ఎడారిలో? ఎడారి అంటే అసలు మొత్తం అది వేడిగా ఉంటుంది ప్రదేశం. అసలు నీటి చుక్క, కనీసం ఒక చుక్క కనిపించదు, ఒక చుక్క దొరకదు. అక్కడ బ్రతకడం కష్టం, అక్కడ జీవించడం కష్టం. ఎంత ఎప్పుడు చూసినా వేడిగా ఉంటుంది అక్కడ. అక్కడికి వెళ్తే ఖచ్చితంగా మనుషులు చనిపోతారు, బ్రతకలేరు. అలాంటి ప్రదేశంలో కూడా దేవుడు నదులు పారజేయుచున్నాను అని చెప్పి చెప్తున్నాడు. అంత వేడి ప్రదేశాల్లో కూడా కనీసం తాగడానికి నీళ్ళు లేని స్థితిలో అలాంటి ప్రదేశాల్లో కూడా నదులు పారజేస్తాడంట దేవుడు. చూడండి, ఇప్పుడు వీటిని బట్టి ఆలోచించండి, దేవుని శక్తి ఎంత గొప్పది. దేవుడు ఏ కార్యాన్నైనా చేయగలడు, ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. కాబట్టి ఈ సమయంలో ఒకవేళ ఎడారిలాగా నీ జీవితం ఎండిపోయి ఉండొచ్చు, నీ జీవితం ఎలా అయినా మారిపోయి ఉండొచ్చు, తీసుకెళ్ళి ఆయన చేతికి అప్పచెప్పేసాయి, ప్రభా నా వల్ల ఏది కాదయ్యా, మీ ఇష్టం, ఇదో మీ చేతికి ఇచ్చేస్తున్నా, నా వల్ల కాదు, మీకు స్తోత్రములు. ఇప్పుడు యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో మీరు మాట్లాడినారు కదా, నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుస్తుందని చెప్పారు కదా. మీకు ఇష్టమైతే నా జీవితాన్ని మీ చేతిలో పెడుతున్నా, నా జీవితంలో నూతన క్రియ చేయండి, ఆ కార్యం చేయండి.
నా జీవితాన్ని ఫలభరితంగా మార్చండి మీకు ఇష్టమైతే అని తీసుకెళ్ళి దేవుని చేతిలో పెట్టేయండి. తర్వాత మీ జీవితంలో జరిగే కార్యం చూడండి. సాక్ష్యం చెప్పడానికి రెడీగా సిద్ధంగా ఉండండి. Praise the lord. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతర, సర్వాధికారి స్తోత్రములు తండ్రి, సర్వోన్నతర, సర్వసృష్టికర్త, ఘనమైన దేవా, లెక్కలేని కోట్లాది కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సమయంలో మరొకసారి దేవా నాయనా ఈ వాక్యము ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. ఎండిపోయిన మా బ్రతుకుల్లో, ఎండిపోయిన మా జీవితంలో, ఎందుకు పనికిరాని దౌర్భాగ్య స్థితుల్లో మేముండగా నాయన ప్రభా, భ్రష్టు పట్టిపోయిన మా జీవితాల్లో నాయన ప్రభా మీరు నూతన క్రియ చేస్తున్నందుకు స్తోత్రములు స్వామి. దేవా ఇప్పుడే ఆ క్రియను మొలిపించుతున్నందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము స్వామి. Thanks my lord. దేవా ఈ సమయంలో ఎంతమంది అయితే ఈ రీతిగా కన్నీటితో ఉన్నారో, దుఃఖంతో వేదనతో నలిగిపోతూ జీవితాలు ఏంది మా జీవితం ఇలా అయిపోయింది, మా బ్రతుకులు ఇలా అయిపోయినాయని రకరకాల పరిస్థితులు ఎంతమంది ఉన్నా, వారు ఏ పరిస్థితుల్లో ఉన్నా స్వామి, వారు ఎలాంటి జీవితం కలిగి ఉన్నా వారందరి జీవితంలో నువ్వు నూతన క్రియ చేస్తున్నందుకు స్తోత్రాలు, ఇప్పుడే అది మొలిపిస్తున్నందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. అరణ్యము లాంటి జీవితం కలిగి ఉన్న, ఎడారి లాంటి కలుగు జీవితం కలిగి ఉన్న నాయన ప్రభా వారి జీవితంలో త్రోవలు కలుగు చేసి దేవా నదులు పారజేసి వారి జీవితాలను పూర్తిగా మీరు మారుస్తున్నందుకు స్తోత్రాలు. వారి జీవితాల్లో సమాధానం నెమ్మదిని కలుగు చేస్తున్నందుకు స్తోత్రం. వారి జీవితాల్లో నాయన ప్రభా సంతోషాలను మీరు దయచేస్తున్నందుకు స్తోత్రాలు చెల్లించుకుంటూ వారందరినీ నాయన ప్రభా వారందరి కుటుంబాలను వారి జీవితాలను ఫలభరితంగా మీరు మారుస్తున్నందుకు స్తోత్రాలు, వందనాలు, కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో, ఎంతమంది అయితే షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ కూడా దీవించమని, ఆశీర్వదించమని, సహాయం అందించమని మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ నజరేయుడైన యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.